మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో గాంధీనగర్ గురుకుల విద్యాలయంలో అన్నమాట నిలబెట్టుకున్నటువంటి డాక్టర్ మంత్రి సీతక్క ఇచ్చిన మాట ప్రకారం వారికి నూతన బోర్ వేయడం ద్వారా మంచినీటి సౌకర్యం కల్పించారు. తద్వారా అదే మాట ప్రకారం జగతి ఫౌండేషన్ ద్వారా కళాశాల విద్యార్థులకు నూతన కంప్యూటర్ ల్యాప్టాప్స్ అందజేశారు. బాలికల గురుకుల పాఠశాల కళాశాలలకు ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ అనసూయ సీతక్కకి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగతి ఫౌండేషన్ వారిని పేరు పేరున ప్రతి ఒక్కరికి శాలువాలతో సత్కరించిన మంత్రి సీతక్క మునుముందు సేవా కార్యక్రమాలు, చదువుకునే విద్యార్థులకు అనేక రంగంలోని రాణించడానికి తమ వంతు సహాయం ఉండాలని కోరారు.
అటు నిలబడండి. అందరు నాకు thanks చెప్తున్నందుకు ధన్యవాదాలు. మీకు కూడా thanks. మీరు మంచిగా చదువుకోవడమే మీరు మాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్. మీ తల్లిదండ్రులకు. బండి కొంచెం దూరం పెట్టండి, దూరం పెట్టండి బండి.
Team who has donated 20 computers to the institution, RCO గారు, DD గారు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అందరికీ this is a very very important. ఈరోజు చాలా సంతోషంగా ఉంది మేడం. డిసెంబర్లో తమరు వచ్చి నైట్ స్టే చేసినప్పుడు జస్ట్ ఒక కాల్ చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ that ఇక్కడ శాంక్షన్స్ అడిషనల్గా మన హాస్టల్స్లో ఫ్లోరింగ్ కొద్దిగా బాగాలేదని, డిజిటల్ ల్యాబ్ సెటప్ చేద్దామని, తర్వాత ఎంటైర్ కాంప్లెక్స్లో సివిల్ వర్క్ టేకప్ చేద్దామని చెప్పారు. బోర్వెల్ ఇమీడియట్గా నెక్స్ట్ 2 డేస్లో ఇవ్వడం, ప్రాపర్గా రెక్టిఫై చేయడం జరిగింది మేడం. తర్వాత సివిల్ వర్క్స్ అన్ని ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్లో ఉంది. నెక్స్ట్ 15 డేస్ లోపు పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి ఒక మోడల్ ఇక్కడ మేజర్ స్కూల్ క్యాంపస్ లాగా ఉంది కాబట్టి నా request to all the administration part also ఏంటంటే, ఇప్పుడు వర్కర్స్ గురించి కూడా మేడంతో డిస్కషన్ జరిగింది. ఇది ఒక మంచి మోడల్ టెంప్లేట్ లాగా model sports school Kothaguda madam plus గురుకులం గాంధీనగర్, ఈ టూని మేజర్గా ఒక పైలట్ లాగా కంప్లీట్ సాచురేషన్ మోడ్లో అన్ని సివిల్ వర్క్ కంప్లీట్ చేసి ఒక చిన్న డ్రైన్ రిక్వైర్మెంట్ అడిగారు మేడం. అది కూడా సెక్రటరీ మేడంతో మాట్లాడి శాంక్షన్ తమ వైపు నుంచి ఇవ్వడం జరుగుతుంది ma'am. So thank you all, and I think we should all thanks honourable minister గారు for bringing so much of funds and so much of thought so that a donor has willingly today given. మనకి సర్వైకల్ క్యాన్సర్ మీద కూడా అవేర్నెస్ ఇవ్వడం జరిగింది మ్యామ్. లాస్ట్ వన్ అవర్ నుంచి అందరూ మన అడాలసెంట్ గర్ల్స్ కేటగిరీలో అందరితో మాట్లాడడం జరిగింది మ్యామ్. సో ఒక three simultaneous benefit to the institution ఈరోజు ఇవ్వడం జరిగింది. We thank you, ma'am, for the entire thought and also the sanctions, ma'am. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మన మినిస్టర్ సీతక్క గారికి స్వాగతం అండి. అలాగే ఐటీడీఏ పిఓ మేడం కూడా స్వాగతం. అలాగే స్కూల్ యాజమాన్యానికి, పిల్లలందరికీ ఈ నూతన కంప్యూటర్ ల్యాబ్ సంబంధించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజుల్లో డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా అవసరం. జగతి ఫౌండేషన్ ఆరు స్టేట్స్లో ఉంది ఇండియాలో. మేము ప్రతి స్టేట్స్లో గవర్నమెంట్ స్కూల్ అడాప్ట్ చేసుకొని వాళ్ళకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. ఇది డిజిటల్ ఎడ్యుకేషన్ చాలా అవసరం కాబట్టి వాళ్ళ భవిష్యత్తు మెరుగుపరచడానికి ఈ కంప్యూటర్ ఎడ్యుకేషన్ చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ పిల్లలు ఈ కంప్యూటర్ ల్యాబ్ను మంచిగా యూజ్ చేసుకొని బాగా చదువుకోవాలని జగతి ఫౌండేషన్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. సో సీతక్క గారిని ఫస్ట్ టైం కలిసినప్పుడు అంటే అందరు పొలిటీషియన్స్ లాగా తన ఆర్భాటాలు అందులో ఏం చూపించదు, చాలా హంబుల్గా ఉంటారు. సో తన గురించి నాకు కొత్తగా ఒక లీడర్షిప్ డెఫినేషన్ మార్చేశాను. తన డెడికేషన్తోనూ ఈ ములుగు ఏరియా యొక్క ప్రజల గురించి కూడా తను చాలా కష్టపడుతుంటారు. సో మాకు ఫస్ట్ టైం నేను లైఫ్లో నేను ములుగుకు రావడం, సో సీతక్క గారి వల్ల ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఏరియా చూసాక మాకు చాలా అంటే ఇక్కడ చేయాల్సింది చాలా ఉందనే విషయం నాకు అర్థమైంది. సో నెక్స్ట్ గోయింగ్ ఫార్వర్డ్ మేము సర్వైకల్ క్యాన్సర్ అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించిన అవగాహన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ ములుగు డిస్ట్రిక్ట్ నుంచి ఈ అవగాహన ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈరోజు మేడంతో అది లాంచ్ కూడా చేయాలనుకుంటున్నాం. అలాగే ఈ మేడం లీడర్షిప్ గురించి నేను ఒక 2 లైన్స్ చెప్తాను.
సంతోషం. 2 మంత్స్ బ్యాక్ అంటే డిసెంబర్ 25వ తారీఖు నాడు నైట్ ఆల్టు మన కొత్తగూడ పాకాల కొత్తగూడ మండల కేంద్రంలో ఉన్నటువంటి గాంధీనగరం గురుకుల పాఠశాలలో మరి నిద్రపోయి వీళ్ళతో ఆడి పాడి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్న వెంటనే సంబంధిత అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది పిఓ గారికి. మరి వాటి పనితీరు ఎట్లుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈ గురుకులానికి ఈరోజు రావడం జరిగింది. కొద్దిగా బిజీ స్కెడ్యూల్ ఉంది. ఈవినింగ్ 4 గంటల వరకు మళ్ళీ హైదరాబాద్లో సీఎం గారి ఆధ్వర్యంలో ఒక 1000 మందికి వివిధ శాఖల పిల్లలకు కారుణ్య నియామకాలు, అందులో నా శాఖ నుంచి కూడా దాదాపుగా 600 మందికి పైగా ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చేది ఉంది. కాబట్టి తొందరగా వెళ్ళిపోయే పనిలో ఉన్నా కాబట్టి ఎక్కువసేపు గడపలేకపోతున్నా. ఈరోజు మరి పిఓ గారికి చెప్పగానే ఇక్కడికి వచ్చిన పిఓ గారికి, ముఖ్యంగా ఇక్కడ పిల్లలందరూ కూడా మాకు కంప్యూటర్ ల్యాబ్ లేదన్నప్పుడు నేను వెంటనే ఆలోచించి ఒక సిఎస్ఆర్ ఫండ్ ఉన్నటువంటి వాళ్ళకు చెప్పడంతో వారు జగతి ఫౌండేషన్ దుర్గా కళ్యాణి గారిని తీసుకొచ్చి నాకు పరిచయం చేశారు. వీరు మన ఏరియాలో ఒక 100 కంప్యూటర్స్ ఇస్తారు అని వినోద్ అనే అబ్బాయి, తను కూడా ఎస్టీ అబ్బాయి, వినోద్ అనే అబ్బాయి నాకు పరిచయం చేసిండ్రు. వారి యొక్క పరిచయం ఈరోజు మరి మన గాంధీనగరం స్కూల్లోకి ఒక 40 అంటే 20 కంప్యూటర్లు రావడానికి కారణమైంది. ఇంకొక 40 ఇచ్చిర్రు వాళ్ళు. అవి కూడా ఒకటి జగ్గన్నపేట మరి ఆశ్రమ్ జూనియర్ కళాశాల స్కూలు, అదేవిధంగా కాలేజీ కూడా ఉంది అక్కడ. తాడ్వాయిలో కూడా ఇస్తున్నాం, అక్కడ 10 అక్కడ 10. ఇంకా ఇక్కడ కూడా ఆశ్రమ స్కూల్స్ ఉన్నాయి. రాబోయే కాలంలో ప్రతి దగ్గర ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరి దుర్గా గారు వారి టీం అందరికి కూడా, జగతి ఫౌండేషన్ వారికి, మరి పిఓ గారికి, డిడబ్ల్యూ గారికి, ప్రిన్సిపాల్, ఆర్సీఓ గారు, అదేవిధంగా స్టాఫ్ అందరికీ, స్టూడెంట్స్కు, పత్రికా మీడియా సోదరులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, సిఐ గారు, డిఎస్పి గారు, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా దేశము ప్రపంచము చాలా స్పీడ్గా పరిగెడుతుంది. మనము ఏజెన్సీ గ్రామాలలో మరి అనేక రకాలమైనటువంటి సాంకేతిక విద్యకు, టెక్నాలజీకి దూరంగా ఉన్నాం. మనం ఎంత బాగా చదివినా, ఎంత హయ్యర్ అంటే కాన్సన్ట్రేషన్ చేసినా కూడా బయట వచ్చే మార్పులకు అనుగుణంగా మనకు సాంకేతిక విద్య అనేది లేకపోవడంతో మనం వెనుకబడిపోతున్నాము. మీ బాధను విని ఖచ్చితంగా మా ములుగులో కూడా ప్రతి స్కూల్లో, ప్రతి హాస్టల్స్లో ఇలా కంప్యూటర్ నాలెడ్జ్ ఇవ్వాలి, ల్యాబ్ ఉండాలి అనేటువంటి లక్ష్యం పెట్టుకొని దాదాపుగా మరి వేరే సంస్థ ద్వారా కూడా వేరే వాళ్ళు ఒక 100 కంప్యూటర్లు మనకి ఇచ్చినప్పుడు ఇక్కడ పొగళ్ళపల్లిలో కొన్ని, తర్వాత అటు ములుగు సైడ్ కొన్ని, వెదర్లపల్లిలో కొన్ని, అన్ని స్కూళ్ళల్లో 5, 10 ఇచ్చుకుంటూ వచ్చినాం.